మన అద్వితీయ రక్షకుడు యేసు ప్రభువారి పరిశుద్ధమైన ఘనమైన మహిమాన్విత నామములో అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దైవజనమా, అందరూ బాగున్నారా? మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. ఈ దినము ప్రభు మనకు అనుగ్రహించిన హెబ్రోను క్యాలెండర్లోని వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 95:1 వచనం. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. కీర్తనాకారుడు ఎంతో సంతోషంగా ఈ కీర్తనను ప్రారంభిస్తూ ఉన్నాడు. తన సంతోషానికి కారణం ఏంటంటే తాను పొందుకున్న రక్షణ, తను అనుభవిస్తున్న రక్షణ. తన ఉత్సాహధ్వనికి కారణమేంటి అంటే తను ఎరిగి తను అనుభవిస్తూ తన ప్రతిదినము నడిపించబడుతున్న దేవుడైన యెహోవాను బట్టి ఉత్సాహధ్వని. ఇప్పుడు తన సంతోషాన్ని, తన ఉత్సాహాన్ని తను ఒంటరిగా మరి అనుభవించడానికి తను ఇష్టపడడం లేదు, కానీ తను పిలుపునిస్తున్నాడు తన తోటి సహవాసులందరికీ, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదమని మరి తన తోటి సహవాసులందరికీ, దేవుని ప్రజలందరికీ ఆహ్వానం తెలుపుతూ ఉన్నాడు. ఎవరు ఉత్సాహధ్వని చేస్తారండి? కీర్తనల గ్రంథం 132:9 వచనంలో, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక. అందరూ చేసే అనుభవం కాదిది. తన భక్తులైన వారు, తను నమ్మిన ప్రజలు ఎవరైతే మహాదేవుని యొక్క మరి ఎరుకలోనికి వచ్చారో, దేవుణ్ణి అనుభవిస్తున్నారో, తన భక్తులైన వారు ఉత్సాహగానము చేస్తారని లేఖనం సెలవిస్తుంది. ఎందుకు ఉత్సాహగానం చేస్తారు, ఎందుకు ఉత్సాహధ్వని వినిపిస్తారు అనంటే కీర్తనల గ్రంథం 71:23లో ఈ విధంగా రాయబడింది. నేను నిన్ను కీర్తించున్నప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయు. కనుక ఉత్సాహధ్వనికి మూలం ఏంటంటే భక్తుడు మరి ఎంతో స్పష్టంగా విశదీకరిస్తున్న సంగతి ఏంటంటే తను విమోచింపబడిన అనుభవంలో ఉన్నాడు. తన ప్రాణము పాతాళము నుండి, నిత్య శిక్ష నుండి విమోచింపబడింది, అనగా విడుదల పొందింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో 7వ వచనములో, ప్రభునందు ప్రియులారా, మనం బాగా ఎరిగిన భాగం, మనము కూడా విమోచింపబడిన ప్రజలమే. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఈ ఉదయకాలం మనము కూడా కీర్తనాకారునితో కలిసి ఉత్సాహధ్వని చేయాలి, సంతోషగానము చేయాలి. ఎందుకనగా మన అద్వితీయ రక్షకుడైన యేసు ప్రభువును మనం ఎరిగాం, ఆయనను అనుభవిస్తున్నాం. ఆయన యొక్క అనుదిన కృప వెంబడి కృపలను మనం పొందుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, మనము సంతసించి ఉత్సహించి మరి పరవశించి ఆనందించుటకు అన్నిటికంటే అతి శ్రేష్టమైన కారణం ఏంటంటే మనము అనుభవిస్తున్న రక్షణ. ఈ రక్షణ మనకు ఎలా వచ్చింది అని అంటే ఆయన కృపా మహదైశ్వర్యం బట్టి వచ్చింది. ఆయన రక్తము వలన మనకు ఈ విమోచనము ప్రాప్తమైంది. అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగింది. మనల్ని మనలుగా స్వీకరించి మనల్ని అంగీకరించి మనల్ని క్షమించగలిగిన నాథుడు ఈ భూమి మీద ఎవ్వరు లేరు. ఒక సత్యం మీకు తెలపమంటారా ప్రియులారా? ఒకవేళ కన్న బిడ్డ అయి ఉండొచ్చు, కన్న కుమారుడే అయి ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులు ఆ బిడ్డ గురించి లేక ఆ కుమారుని గురించి జీవితమంతా ఏది దాచకుండా మరి వారి దృష్టికి తీసుకొని రాబడితే ఏ తండ్రి కూడా ఏ తల్లి కూడా కడుపులో పుట్టిన బిడ్డలను కూడా క్షమింపజాలరు. ఏ భర్త కూడా తన భార్యను క్షమించలేడు, ఏ భార్య కూడా తన భర్తను క్షమించలేడు. అనగా నేను చెప్తున్న మాట ఏంటంటే, ఒకవేళ క్రియల వలన క్రియాపూర్వకంగా పాపం చేయకపోవచ్చు, కానీ మనుషుని యొక్క మరి ఊహలు, ఆలోచనలు మరి అన్నిటినీ వెలుగులోనికి తీసుకొచ్చి దాని యొక్క భావమంతటిని ఒకవేళ ఒక స్క్రీన్లో చూపిస్తే మానవుడు ఎంత చెడిపోయినవాడో, ఎంత దుష్టుడో, ఎంత మరి అవినీతిపరుడో, ఎంత స్వనీతిపరుడో, ఎంత దుర్నీతిపరుడో గుర్తెరిగితే ఏ మానవుడు మరి ఒక మానవుని అంగీకరించలేడు. అయితే దైవ కుమారుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు మన అద్వితీయ రక్షకుడుగా, విమోచకుడుగా ఈ లోకానికి దిగివచ్చి మన స్థితిగతులన్నింటినీ ఎరిగిన వాడై మనల్ని మనలుగా స్వీకరించి మన పాపమునంతా తన భుజస్కంధాల మీద వేసుకొని మన విమోచనకర్తగా మనకు దొరికాడు. అందుకనే ప్రభువును మనము ఉత్సాహధ్వనితో ఈ ఉదయకాలం ప్రభుదినమందు ఆరాధించబద్ధులమై ఉన్నాం. సంతోషగానముతో ప్రభువును స్తుతించబద్ధులమై ఉన్నాం. లూకా సువార్త 1వ అధ్యాయంలో మరి భక్తుడు ఒక శ్రేష్టమైన మాట రాశాడు. దేవుడు మనకు రక్షణ ఎలా అనుగ్రహించాడు, ప్రభువు మనల్ని కేవలం విమోచించి మరి తన కార్యమును ఆపు చేయలేదు, కానీ ఈ విమోచన యొక్క తర్వాత మెట్టు రక్షణ అనే వరమును ఉచితంగా ఆయన మనకు దయచేశాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 68వ వచనములో ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగుజేశాను. మనం ఒకప్పుడు తన ప్రజలం కాదు, అయితే మన రక్షకుడుగా యేసు ప్రభువారు మనకు దొరికి మనల్ని రక్షించాడు. ఆయన రక్షించడానికి మూలము ఏంటంటే తన స్వరూపములో తన పోలిక చొప్పున మనం చేయబడ్డాం. మనం ఆయనను అంగీకరించకపోయినా, మనం ఆయన్ని వెతకపోయినా, ఆయన మొదట మనం ప్రేమించకపోయినా, ఆయనే మనల్ని వెతికి వెంటాడి వెంటాడి ప్రేమించి విమోచించి రక్షించాడు. ఎవరి నుంచి రక్షించాడు? మన శత్రువుల నుండి, మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగు చేశాను. ఎంత చక్కని మాట! తప్పించాడు మనల్ని. అయితే ఆయన తప్పుకోలేదు. మన శిక్ష ఆయన మీద ఇష్టపూర్వకంగా వేసుకొని భరించి ఆ కలువరిగిరి మీదకి మరి ఎక్కి వెళ్ళి తానే ఆకాశానికి భూమికి మధ్య దిగంబరుగా వ్రేలాడి మన పాప విమోచన క్రయధనమంతా కడపటి కాసు వరకు ఆయన చెల్లించిన సంగతి మనం ఎరుగుదాం. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగుజేసెను. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి కనుక ప్రతి మానవుడు తన జీవితంలో ఎదుర్కోవలసిన ఘోరమైన, తను ఎన్నటికీ జయించలేని భయంకరమైన శత్రువు ఏదంటే మరణము. హెబ్రీయులకు రాసిన పత్రిక 2:14-15 వచనాలు మనం ఎరుగుదాం. అక్కడ రాయబడింది, కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. కనుక దేవుడు మనిషిగా భూమి మీదకి దిగి వచ్చాడు. మనం క్రిస్మస్ దినాల్లో ఉన్నాం. క్రిస్మస్ యొక్క తాత్పర్యాన్ని ఒక్క మాటలో మరి తెలియజేయాలంటే, దేవుడు మనిషిగా భూమి మీదకి దిగి వచ్చినాడు. లేక ఈ విధంగా చెప్పవచ్చును, దైవ కుమారుడు మనుష్య కుమారుడుగా భూమి మీదకి దిగి వచ్చినాడు. ఎందుకు? దాని వెనుకున్న మరి ఉద్దేశం, కారణం ఏంటంటే మనుష్య కుమారుణ్ణి దైవ కుమారుడుగా చేయుటకై దిగి వచ్చినాడు. అదే క్రిస్మస్ అంటే. కనుక యేసు ప్రభువారు మరి రక్తమాంసముల్లో పాలువాడయ్యాడు. ఎంత తగ్గింపో, ఎంత దీనత్వమో, ఎంత దయాళుడైన దేవుడో గుర్తెరిగితే ఆరాధించకుండా ఉండలేం. ఎందుకు వచ్చాడు? రక్తమాంసంలో ఆయన పాలు పొందవలసిన అవసరము, అగత్యం ఏమొచ్చింది అని అనగా, అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకు, అపవాది యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకున్న మనల్ని అపవాది చేతి నుండి, మరణము చేతి నుండి, పాపపు మరి దుర్నీతి శిక్ష నుండి మనల్ని రక్షించుటకు ఆయన కూడా పాపము లేనివాడుగా రక్తమాంసముల్లో ఆయన పాలువాడైనాడు. సకల లోక మర్యాద చొప్పున ఆయన జన్మించలేదు, కానీ కన్యగ మరి గర్భమందు ఆయన మరి జన్మించి ఈ భూమి మీద పరిశుద్ధుడిగా జన్మించి, పరిశుద్ధంగా జీవించి, పరిశుద్ధంగా మరణించి, పరిశుద్ధుడిగా మరి మృత్యుంజయుడిగా తిరిగి లేచినాడన్న సంగతి మనం ఎరుగుదాం. కీర్తనాకారుడు అంటాడు 95వ కీర్తన మొదటి వచనంలో, కేవలం నా దేవుడు నా రక్షకుడే కాదు, ఆయన నాకు అనుగ్రహించిన రక్షణ మాత్రమే కాదు, కానీ ఆయన నా రక్షణ దుర్గమై ఉన్నాడు. దుర్గము అనగా దాగుచోటు. యుద్ధములలో శత్రువుల చేతి నుండి ప్రాణమును దక్కించుకున్నట్టుకు దుర్గములలో తలదాచుకుంటారు సైనికులు. కనుక మన ఆత్మీయ పోరాట జీవితంలో, మన క్రైస్తవ పోరాట జీవితాల్లో మన దేవుడు మన రక్షణ దుర్గమై ఉన్నాడు. అనగా మన దాగుచోటు. Is our hiding place అంటారు ఇంగ్లీష్లో. ఆయన మన దాగుచోటు, మన భద్రత, మన భద్రతా వలయం. కనుక ఈ రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయబద్ధులమై ఉన్నాం. దేవుని వాక్యములో ఈ దుర్గము అనేటువంటి ఈ అనుభవాన్ని మరి కనీసం ఒక 5 విభాగాల్లో మనం చూడవచ్చు. కీర్తనలు 89:26లో మరి కీర్తనాకారుడు ఈ విధంగా అన్నాడు. ఏం రాయబడింది అక్కడ? నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టును. కనుక ఈ రక్షణ దుర్గము అనేటువంటి మాట వాడబడిన దగ్గర తండ్రి అనేటువంటి పదము మరి ప్రయోగించబడింది. అంటే తండ్రి కుమారుల బాంధవ్యం. ఏ విధంగా ఒక సొంత తండ్రి తన కుమారుని రక్షించి కాపాడుట కొరకై ప్రాణం పెడతాడో, రక్తమిస్తాడో, మన పరలోకపు తండ్రి తన అద్వితీయ కుమారుణ్ణి మన రక్షకుడుగా భూమి మీదకి పంపించాడు. ఆయన మన రక్షణ దుర్గమై ఉన్నాడు.
కనుక ఈయన మన తండ్రి మాత్రమే కాదు, ఈయన మన దేవుడు కూడా. ఈ కారణమును బట్టి ప్రభువును స్తుతించబద్దులం. కీర్తన గ్రంథం 27:1లో ఒక చక్కని మాట రాయబడింది. అదేంటి అనగా, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? ఆయన రక్షణ దుర్గం మాత్రమే కాదు, ఆయన నా ప్రాణదుర్గము. మన ప్రాణములను మరి అనుక్షణము కాచి కాపాడి భద్రపరుస్తూ ఈ డిసెంబర్ మాసములోని రెండవ వారములోనికి కూడా ప్రవేశింపజేశాడు. ఎంత నమ్మదగిన దేవుడో గ్రహిస్తే ఆరాధించకుండా ఉండలేం. మూడవది, మరి సామెతలు 18:10లో ఒక శ్రేష్టమైన మాట గ్రంథస్థం చేయబడింది. మరి జ్ఞాని అయిన సొలొమోను ఈ మాటలను రాస్తూ ఉన్నాడు. ఏమన్నాడు? యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. మనము సేవిస్తున్న మన ప్రభువు మన రక్షణ దుర్గం మాత్రమే కాదు, మన ప్రాణదుర్గం మాత్రమే కాదు, మన బలమైన దుర్గము. ఆపదల్లో, శ్రమల్లో, ఇక్కట్లలో, కరువులో, కష్టములో, ఉపద్రవములలో మన బలమైన దుర్గం. నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడని లేఖనం సెలవిస్తుంది. కీర్తన గ్రంథం 18:2లో నాలుగవ అనుభవం మరి భక్తుడైన దావీదే రాస్తున్నాడు. ఏమన్నాడు? యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గం. కనుక నాలుగవది, నా రక్షణ శృంగమైన యేసు ప్రభు నా యొక్క ఉన్నత దుర్గము. మనకు ఉన్నతిని కలుగజేసే దేవుడు, మనల్ని హెచ్చించే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మన సరిహద్దులను విశాలపరిచే దేవుడు. ఈ ఉదయకాలం సోదరి సోదరుడా, ఈ దినమునను ఏమై ఉన్నావో, నీ స్థితి, నీ స్థాయి, నీ అంతస్తు ఈ లోకంలో నీ ఉద్యోగాన్ని బట్టి, నీ ఆస్తిని బట్టి, నువ్వు పొందుకున్న ఈ భూ సంబంధమైన దీవెనలన్నింటిని బట్టి ఒక్కసారి తలపోసుకో. రక్షింపబడిన ముందు నీ దశ ఏంటి? ప్రభువునందు మరి నువ్వు పొందుకున్న పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు అనుభవిస్తున్న తర్వాత అంచెలంచెలుగా ఎట్లా వృద్ధి చెందావో జ్ఞాపకం చేసుకుంటే, స్మరిస్తే నువ్వు ఆరాధించకుండా ఉండలేవు. అవునయ్యా, నా ఉన్నతికి, నా గౌరవానికి, ఈరోజు నా క్షేమస్థితికి నీవే ఆధారమయ్యా అని ఆయన పరిశుద్ధ పాదముల చెంత సాగిలపడి ఆరాధిస్తాం. కనుక జ్ఞాపకం చేస్తున్నాను, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన రక్షణ దుర్గం, రెండవదిగా ఆయన మన ప్రాణదుర్గం, మూడవదిగా ఆయన మన బలమైన దుర్గం, నాలుగవదిగా ఆయన మన ఉన్నత దుర్గం. ఐదవదిగా యెషయా భక్తుడు అంటాడు 26వ అధ్యాయంలో, యెషయా గ్రంథం 26వ అధ్యాయం 4వ వచనములో, యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకునుడి. కనుక మనం సేవిస్తున్న దేవుడు, మన రక్షణ శృంగమైన యేసు ప్రభు మనకు నిత్యాశ్రయ దుర్గం. ఈ లోకంలోనే కాదు, రానున్న లోకములో కూడా మరి ఆశ్రయ దుర్గమైన దేవుడు. ఇటు దేవుణ్ణి అనుభవిస్తున్న మనం ఆయన ఆరాధించకుండా ఎట్లా ఉండగలం? కీర్తనాకారునితో కలిసి ఈ ఐదంతల దుర్గమైన దేవుణ్ణి తలపోసుకొని మనము కూడా మరి మన తోటి సహవాసుల్ని ప్రేరేపిస్తూ, ఒకవేళ నువ్వు కుటుంబంలో ఉంటే కుటుంబ సభ్యులందరినీ, భార్య భర్తను, భర్త భార్యను, భార్య భర్తలు ఇద్దరు, తల్లిదండ్రులు ఇద్దరు, మరి పిల్లలను, మిగిలిన బంధువ వర్గమును, మరి కుటుంబ సభ్యులందరినీ ప్రేరేపించి సకాలములో దేవుని మందిరానికి వెళ్ళి ఆయన పరిశుద్ధ పాదముల చెంత సాగిలపడి, ఓ ప్రభువా, నా ఉత్సాహధ్వనికి కారకుడు నీవే, నా రక్షణకు మూలము నీవే, నా జీవితంలోనే అనుభవిస్తున్న సంతోష సమాధానములకు కర్త నీవే అని ప్రభువును ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఇటు అనుభవంలో ప్రభువు మనల్ని నిలిపి ఆయనకు తగిన మహిమను ఆరోపించుటకు మనల్ని సిద్ధపరిచి తన నామమునకు మహిమ తెచ్చుకొనుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యమును బట్టి స్తోత్రాలు. కీర్తనాకారుని యొక్క అనుభవం మా అనుభవంగా ఉండుటకు సహాయము చేయం ప్రభువా. భద్రత నుండి, క్షేమము నుండి ప్రభువా, ఆశీర్వాదము నుండి వైదొలిగిపోయి నిత్య శిక్షకు అర్హులమైన మమ్మల్ని పిలిచి ఆశీర్వాదమును కర్తలగుటకు ప్రభు, ఆశీర్వాదములకు వారసులగుటకు ప్రభువా మమ్మల్ని పిలిచావు. నీ గొప్పతనం, నీ మంచితనం, నీ సార్వభౌమ అధికారం అంతటిని మా పట్ల మీరు కనుపరుస్తూ ఈ సంవత్సరంలోని ముగింపు దినాల వరకు తీసుకొచ్చారు. మీకేం అర్పించగలమయ్యా? మీరు అనుగ్రహించిన ఆత్మరక్షణ ప్రభువా, మీరు అనుగ్రహించిన మరి క్షేమము, మరి మేము అనుభవిస్తున్న ప్రతి ఆశీర్వాదాలన్నింటిని బట్టి స్తుతిస్తూ మా రక్షణ దుర్గమైన యెహోవాను బట్టి ఆనందగానం, ఉత్సాహగానం చేస్తూ ఆయన పాదాల చెంత సాగిలు పడుతూ యేసుప్రభు వారి ఘనమైన మహిమ కలిగిన పరిశుద్ధమైన నామములో స్తుతించి ఆరాధించి ఈ కొద్ది ఆరాధనను మీకే సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.